హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా సెప్టెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఈ వ్యక్తి ద్వారా మీ బంధం బలపడబోతుంది. మరి ఆ బంధం ఏంటి, ఆ వ్యక్తి ఎవరు అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జోష్యాలం శ్రీ పురుష వశీకరణ చేయబడును. ఎటువంటి పర్సనల్ సమస్య ఉన్నా కానీ పూర్తిగా నివారణ చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, నరదృష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. గురూజీ లక్ష్మణ్ గారిని ఒక్కసారి సంప్రదించండి. Double nine one two one double zero one double ఎయిట్కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ పూర్తిగా పరిష్కరిస్తారు. ఎంతో నమ్మకమైనటువంటి గురుగారు ఉన్న చోటని మీ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు. ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచినా గురించి మనం తెలుసుకుందాం. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోయి కూడా చిన్నప్పటి నుండి కష్టాలు పడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడ్డారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి రేపటి రోజు సూర్యుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీకు వరిస్తుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. ఈ మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఎంతో శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వారే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది.
రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఈ మేషరాశి వారికి ముక్కా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, పూర్వపడ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, ఉత్తరపడ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ఈ మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం పూర్తిగా రేపటి రోజు మారబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తున్నాయి. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జీతాలు పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారికి రేపటి రోజు ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు. మీరు ఎవరిని కూడా మోసం చెయ్యరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోయారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చెయ్యండి. మీ మనసులో ఉన్న మాటను నమ్మకండి. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చెయ్యదు. మీ బలం ఏంటో మీకు బాగా తెలియదు. మీ వెంట ఆ దైవశక్తి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. రేపటి రోజు ఆ దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు వారు. రేపటి రోజు హనుమంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. మీకు ఎప్పుడు కూడా ఏ ఎవరు లేరు అనుకున్న హనుమంతుడు మీకు తోడుగా ఉంటూ వచ్చాడు. ఈ మంగళవారం హనుమంతుడి గుడికి వెళ్ళి ఒక్క కొబ్బరికాయ కొట్టి ఐదు ప్రదక్షిణాలు చెయ్యండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రం మొత్తం కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజు మీరు జరగబోతున్నాయి. మంచి శుభార్తలు కూడా వినబోతున్నారు. అపరమైన ధనవృత్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కొత్త ఇల్లు కట్టుకోవడం కోసం, కొత్త స్థలం కోసం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి.
అంతేకాకుండా రేపటి రోజు హనుమంతుని అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతున్నారు. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి హనుమంతుడి గుడికి వెళ్ళి హనుమంతుణ్ణి దర్శించుకోండి. దానివల్ల అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధప బాధపడకండి. హనుమంతుడు ఉన్నాడని మర్చిపోకండి. హనుమంతుని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు. ఈ మేషరాశి వారికి రేపటి రోజు బయటికి వెళ్ళే ముందు రెండు లవంగాలు జోబులో పెట్టుకుని వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. మీకున్న నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. మీకు ఎలాంటి చెడు ప్రభావాలు తగలవు. ఇంకా మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఈ మేషరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా ఆవేశపడుతూ ఉంటారు. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రేపటి రోజు మీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. ఈ మేషరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి రేపటి రోజు ఒక సంబంధం అనేది కుదిరే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ రెండు శుభార్తలు ఖచ్చితంగా రేపటి రోజు నెరవేరబోతున్నాయి. ఈ మేషరాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. ఈ మేషరాశి వారు రేపటి రోజు కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కోతులకు పండ్లు దానం చేయండి. కోతి అంటే సాక్షాత్తు హనుమంతుని స్వరూపంగా భావిస్తారు. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మేషరాశి వారు రేపటి రోజు ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా రేపటి రోజు ముఖ్యంగా ఈ రెండు అక్షరాల పేరు గల వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎం ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు నీల రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. కలిసి వచ్చే సంఖ్యలు రెండు, ఐదు, తొమ్మిది.